హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. ఈరోజు మన రెసిపీ ఈ వేసవి కాలంలో ఒంట్లో వేడిని తగ్గించి కడుపులో చల్లగా ఉండే విధంగా పాయసం చేసుకుందాము. ఈ పాయసం ఒక కప్పు తాగితే చాలండి, మన ఒంట్లో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. అలాగే కడుపులో చల్లగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. దీనికోసం ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పును తీసుకున్నాను. ఇక్కడ పొట్టు పెసరపప్పును తీసుకున్నానండి. నార్మల్ పెసరపప్పు కూడా తీసుకోవచ్చు. మంటను సిమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఈ వేయించుకున్న పెసరపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. మామూలు పప్పు అయితే నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. దీనికి పొట్టు మొత్తం పోవాలి కదా, అందుకే ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ తర్వాత ఒక 2-3 సార్లు చేత్తో బాగా కలుపుకుంటూ పొట్టు మొత్తం పోయే విధంగా కడుక్కోవాలి. ఆ తర్వాత ఈ పప్పును ఒక కుక్కర్లోకి తీసుకొని మనము ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోతుందండి. దీన్ని ఒక గంటితో బాగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము అదే కప్పుతో ఒక 2.5 కప్పు పాలు తీసుకోవాలి. ఈ పాలను పక్క స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను తీసుకొని మనము అదే కప్పుతో 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే 2 కప్పులు వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోకి కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం కరిగే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పెసరపప్పును ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులోకి పాలు వేసుకోవాలండి. ముందుగా కొద్దిగా పాలు వేసుకొని పాయసాన్ని కలుపుకోవాలి. ఆ తర్వాత మొత్తం పాలు వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా పాలు వేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
అంతేనండి, పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. మీరు చిక్కగా కావాలనుకుంటే పాలు కొద్దిగా తక్కువగా వేసుకోండి, సరిపోతుంది. లేదా తాగే విధంగా కావాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి, తాగడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత మరి కొంచెం చిక్కబడుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్.